టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు కార్లంటే చాలా ఇష్టమన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటీవల హిట్ మ్యాన్ మరో లగ్జరీ కారును కొనుగోలు చేశారు. లాంబర్గిని ఊరస్ కారును కొన్నాడు. ఈ కారు ధర ఎక్స్ షోరూంలో నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లుగా ఉంది. కాగా గతంలో హిట్ మ్యాన్ దగ్గర ఉన్న నీలిరంగు లాంబర్గిని ఊరస్ కారుకు భిన్నంగా ఈసారి ఆయన ఆరెంజ్ కలర్లో కారును ఎంచుకున్నారు. కాగా తన పాత కారును డ్రీమ్ లెవెన్ ఫ్యాంటసీ క్రికెట్ పోటీ విజేతకు ఇచ్చాడు. ఈ కొత్త మోడల్లో హైబ్రిడ్ పవర్ ట్రైన్, మరింత మెరుగైన పనితీరు, అనేక డిజైన్ అప్డేట్లు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ కారు కోసం registration number three zero one five తీసుకున్నాడు. ప్రస్తుతం దీనిపైనే అందరి దృష్టి నెలకొంది. ఇది అతడి ఇద్దరు పిల్లల పుట్టిన తేదీలను తెలియజేస్తోంది. కూతురు సమైరా ముప్పై డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో జన్మించగా కుమారుడు అహాన్ నవంబర్ పదిహేనున జన్మించాడు. కాగా రోహిత్ శర్మకు గతంలో ఉన్న లాంబర్గిని కారుకు నంబర్ టూ సిక్స్ ఫోర్ ఉండేది. ఇది వన్డేలో అతడి అత్యధిక స్కోరు. ఇప్పుడు తన పిల్లల బర్త్డే డేట్స్ ను వచ్చేలా హిట్ మ్యాన్ నంబర్ తీసుకున్నాడు. కాగా అంతర్జాతీయ క్రికెట్లో టీ ట్వంటీలు, టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ శర్మ కేవలం వన్డేలు మాత్రమే ఆడుతున్నాడు. వన్డే ప్రపంచ కప్ సాధించడం తన కల అని పలు సందర్భాల్లో హిట్ మ్యాన్ వెల్లడించారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను అందుకొని సగర్వంగా రిటైర్ కావాలని అతడి అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఈ మెగా టోర్నీకి మరో రెండేళ్లకు పైగా సమయం ఉంది. అప్పటి వరకు ఫిట్నెస్, ఫామ్ను కాపాడుకుంటూ రోహిత్ శర్మ వన్డేల్లో కొనసాగుతాడా లేదా అనేది ప్రశ్నగా మారింది. అక్టోబర్లో భారత జట్టు ఆస్ట్రేలియా ప్రకటించనుంది. ఈ పర్యటనలో గనక రోహిత్ శర్మ రాణించకుంటే అతడిపై వేటు తప్పదని వార్తలు వస్తున్నాయి. పైగా దేశవాళీ క్రికెట్ టోర్నీలు రెగ్యులర్గా ఆడాలని బీసీసీఐ కండిషన్ పెట్టినట్లు సమాచారం. దీని ప్రకారం దేశవాళీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో రోహిత్ శర్మ ఆడడంపై సస్పెన్స్ నెలకొంది.